నమస్తే అండి, welcome back Mannahs Kitchen. అంతే కదండి, మరి అంతే కదా, మంచి మంచి రెసిపీలతో మీ ముందుకు రావాలనే కదా నాకు ఇష్టం. అంతే, మీ అందరికీ మంచి ఒక ట్రెడిషనల్ వంటకం తీసుకొని వచ్చినాను. అంతే అండి. అదేంటంటే మలిద ముద్ద చేస్తున్నానండి. అది బతుకమ్మ స్పెషల్ ప్రసాదం కదండి, అందు గురించి అనేసి నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. ఈజీ అండ్ టేస్టీ మలిద ముద్ద ఎట్లా చేయాలో చూద్దాం రండి. దానికి ఏమేమి కావాలనో ఫస్ట్ మనము గోధుమ పిండి కలుపుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే నేను కలిపిన ఎందుకంటే ఒక పది నిమిషాలన్నా కొంచెం రెస్ట్ ఇస్తే మంచిగా అవుతుందండి మనకు చపాతీ అనేది. అందుకని నేను కలిపి పెట్టుకున్నాను. గోధుమ పిండి కలుపుకున్నాను. మీ ఇష్టం, క్వాంటిటీ ఎంతనన్నా తీసుకోండి. గోధుమ పిండి తీసుకున్నాను. దానికి సరిపడా బెల్లం అండి. దాంట్లో మెయిన్ టేస్ట్ వచ్చేది ఏంటంటే మనకు సోంపు, ఇలైచి, ఇవి రెండు మెయిన్ అండి మనకి. దీనివల్లనే మనకు మలిదా అనేది టేస్ట్ వస్తుందండి. అందుకని ఇవి కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఫస్ట్ మనము చపాతీ చేసుకోవాలండి. చపాతీ చేసినాక మనము మళ్ళీ ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పిండి కొద్దిగా మళ్ళీ కలిపి పెట్టినాం కదండి, మళ్ళీ కొంచెము మళ్ళీ మొత్తము ఒకసారి కలుపుకోవాలి దీన్ని మంచిగా. ఎంత బాగా మనము పిండి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇస్తే అంత బాగా వస్తాయండి మనకు రోటీస్ అనేది, అంత మంచిగా వస్తాయి. అదొక్కటి చూసుకోండి మీరు. మనం చేద్దామండి చపాతి. ఇప్పుడు ఎన్ని అయితే చూద్దాం. కొంచెము ఎట్లా కొద్దిగా లావుగా చేసుకున్నా ఏం కాదండి మనకి, ఎందుకంటే చూడండి అంతే. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని రౌండ్ చుట్టుకోవాలి. ఫస్ట్ పిండి డస్ట్ కొంచెం చూడండి, కొద్దిగా ఎంత ఆయిల్ వేసుకుందాం మధ్యలో. ఎందుకు ఇట్లా అంటే మనకు కొద్దిగా పొరలు వస్తాయండి, మంచిగా వస్తుంది అన్నట్టు. మళ్ళీ ఇదనే కదా ఎట్లున్నా ఏం కాదా అని అనుకుంటారు, కానీ ఎట్లా చేసుకున్నా వస్తుంది, కానీ కొద్దిగా బాగుంటుందని అంతే. చూడండి చపాతీ వేసుకోవాలి మనం మంచిగా, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి ఇప్పుడు బతుకమ్మ స్పెషల్ కదండి, బతుకమ్మకైతే కంపల్సరీ చేస్తారు. అందు గురించి అనేసి మీకు కూడా చూపించాలని చేస్తున్నాను నేను. అన్నీ రోటీస్ ఇట్లా వేసుకోవాలి మనం. కొద్దిగా పిండి వేసుకుంటా చేస్తే కరెక్ట్ వస్తుంది.
చూడండి, మనము చపాతీ ఎప్పుడైనా ఇట్లా సైడ్లల్లా ఒత్తుకుంటే మంచిగా మనకి మంచిగా ఇట్లా పొంగుతాయండి చపాతీలు. కొద్దిగా అట్లా చేసుకుంటే మనం నార్మల్ ఇంట్లో చేసుకున్నా కానీ టిప్పు చెప్తున్నా అండి మీకు, మధ్యలో మధ్యలో ఎక్కువ ప్రెస్ చేయొద్దు, సైడ్లలో ప్రెస్ చేసుకోవాలి మనం. అప్పుడైతే మనకి ఫుల్గా మంచిగా పొంగుతుందండి. అట్లా చూడండి, ఇప్పుడు మనకు అయిపోయిందా చపాతీ. ఇప్పుడు ఏం చేద్దాం, కొద్దిగంత ఆయిల్ అంతే, పెనం వేస్తాం అంతే. కొద్దిగా ఫుల్లే పెట్టుకోండి, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ మనకు కొద్దిగా పెనం వేడిగానే ఉండాలండి. అట్లా అనేసి మళ్ళీ కొద్దిగా ఒక ప ఒక సైడ్ మంచిగా వేగినాక అదంతా రోటీ అంతా మనకు ఒక సైడ్ అంతా కాలిపోతుంది ఇట్లా. అప్పుడు మళ్ళీ టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు మనం చూడండి, ఇక్కడ కూడా కొద్దిగా అంత ఆయిల్ అంతే. మీరు వద్దన్నా కానీ చపాతీ మనకు మంచి పొంగుతుందండి, చాలా బాగా వస్తుంది. చూడండి, చూసారండి, ఎక్కువ మళ్ళీ మార్చుకోవద్దు, మార్చుకుంటే కూడా బాగుండదు మనకి. అంతే, ఫోల్డ్. చూసారండి, super and super chapati ready అయిపోయింది మనకి. ఎంత బాగా వచ్చింది చూసారు కదా. అంతే, అన్నీ ఇట్లా చేసుకోవాలి మనం. అన్నీ చపాతీలు ఇట్లనే చేసుకోవాలండి. చూడండి, అంతే. చేసుకోవడం ఎంత ఈజీ అని, అంతేగాని కొంచెం తొందర తొందరగా అయిపోతాయి. అక్కడ నేను అట్లనే చేస్తానండి, అన్నీ ఒకటేసారి ఏమి చేసి పక్కన పెట్టాను నేను. అక్కడ ఒకటి పెనం మీద ఒకటి కాలిపోతుంటుంది, నేను అప్పుడు మళ్ళీ ఇంకొకటి చేస్తూనే ఉంటానండి కొద్దిగా. ఇక అంతే, అన్ని చపాతీలు అన్నీ ఇట్లనే చేసుకోవాలండి మనము. చేసేసి మనం నెక్స్ట్ మళ్ళీ చేసుకోవడమే అంతే. మీకు కూడా మీకు కూడా ఐడియా ఉన్నదా అండి? ఐడియా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మెయిన్గా మలిద ముద్ద పెడతారండి మా దాంట్లోనే, మా ఇంట్లోనైతే మా అమ్మ అట్లనే చేస్తుంది కాబట్టి నేను కూడా అందుకే మీకు కూడా చూపించాలని చూపిస్తున్నాను అంతే. ఇక చూడండి, అయిపోతూనే ఉన్నాయి మనకి. ఎంతసేపు అండి, ఒక పదిహేను నిమిషాలల్లా మనకు అయిపోతూనే ఉంటుంది. అక్కడ ఒకటి అయిపోయింది, మళ్ళీ <laughs> ఇక్కడ ఇంకొకటి, అంతే అంతే కదా.
సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. నీరూస్ కిచెన్ని బ్లెస్ చేసినట్టు Mannahs Kitchen కూడా బ్లెస్ చేయండి, అంతే కదండి. మీరు మీరు ఎంకరేజ్ చేస్తుంటేనే నాకు ఇంకా మంచిగా చెయ్యాలనిపిస్తుంది కదండి, ఏదైనా అంతే కదండి. అంతే. ఇప్పుడు ఇది కూడా మనకు అయిపోయింది చూడండి, ఇది కూడా అంతే, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి మనకి. అంతే అండి, అన్నీ అయిపోయినాక చూపిస్తాను నేను. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో మనకి. ఇట్లా పొంగాలండి చపాతీ, ఇట్లా పొంగితేనే మనకు సూపర్గా వస్తాయి. అంతే, ఇట్లా పొంగాల అంతే. ఎక్కువ మనం మార్చుకోవద్దండి, మార్చుకుంటే కూడా బాగుండవు ఎప్పుడైనా కానీ. నార్మల్గా ఇక చూడండి అంతే అయిపోయింది. ఎంత బాగా వచ్చినాయి కదా. అన్నిట్లు చల్లార్చుకోవాలి మంచిగా, మనం మిక్సీ చేసుకోవాలి కదండి ఇప్పుడు, అందు గురించి అని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ చేసుకుందాం రండి. చూడండి మంచిగా అట్లా చేసుకోవాలి. కొద్ది చల్లారినాక వేసుకోండి, లేకపోతే మనకి మెత్తగా అయిపోతాయి. ఇట్లా ఇట్లా చేసుకోవాలండి. రోటీస్ మెత్తగా వస్తే భలే బాగుంటాయి. అంతే చూడండి ఏముందండి, మిక్సీలో వేస్తే మనకి తొందరగానే నలిగిపోతాయి అనుకోండి. అట్లా కొద్దిగా రెండు రెండు ట్రిప్లు వేద్దామండి మనము. అంతే. ఫస్ట్ ఇది కొద్దిగా గ్రైండ్ చేసినాక మళ్ళీ మనం బెల్లం వేద్దాం. ఇక చూడండి కొద్దిగా మనం ఇట్లా గ్రైండ్ చేసుకున్నాక ఏం చేయాలంటే మనకి ఎంత కావాలి బెల్లం అంత వేసుకోవాలి. అంతే చూడండి, అంతే చూడండి ఇట్లా చూసిరండి ఎంత బాగా వచ్చిందో. మనం గ్రైండింగ్ చేసుకోవడంలో కూడా ఉంటుందండి, ఎందుకంటే కొంచెం రోటీస్ కొంచెం ఒక ట్రిప్పు ఇట్లా పల్స్ మోడ్లో వేసినాక మళ్ళీ కొంచెము బెల్లం వేసుకోవాలి. అప్పుడైతే మనకి ఇట్లా వస్తుంది. ఇట్లా మరీ మెత్తగా కాకుండా ఇట్లా కొద్దిగా పొడి పొడిలాడుతూ ఉండాలండి. అట్లా మళ్ళీ ఇది సేమ్ అట్లనే చేద్దాము. అంతే. ఇది కొద్దిగా బరకగా చేసుకొని మళ్ళీ బెల్లం వేద్దామండి. ఏం చేద్దాం, మళ్ళీ సేమ్ బెల్లం చూడండి అంతే. మళ్ళీ దీన్ని కొద్దిగా నాకు రెండు ఇట్లా రావాలి, ఎక్కడ అంటుకోకుండా సూపర్గా వచ్చింది కదా మనకి. ఇట్లా రావాలండి అంతే. ఇట్లా ఇంకా చూడండి ఎంత బాగా వచ్చింది, సూపర్గా వచ్చింది కదా మనకి. ఇట్లా రావాలి అంతా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇలైచి సోంపు ఉంది కదండి, ఇది పౌడర్ చేసుకుందాం మనము. ఇలైచి సోంపు ఇట్లా పౌడర్ వేసుకోవాలండి మనము. నేను కొంచెం ఈ పొట్టంతా తీసేసి ఓన్లీ ఇది వేసినాను అంతే. దీంట్లోనే మనము మన ఇష్టం ఉన్నంత నెయ్యి వేసుకోవాలి. నేనైతే ఇదిగో చూడండి ఒక స్పూన్ నెయ్యి వేసేసిన. ఇదంతా మనం కలుపుకోవాలి, ఎందుకంటే కొద్దిగా మొత్తం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్నాక లడ్డు చుట్టుకోవడమే అంతే కదండి. సూపర్ లడ్డూలు తయారైపోతాయి మనకి ఇప్పుడు. చెంచా తీసేసి మనం ఇప్పుడు చేయాల్సింది చేయలేంది మనం ఏం చేయలేం కదండి, అంతే కదా. అంతే, చేయి పెట్టి మంచిగా లడ్డు చుట్టుకోవాలి అంతే. సూపర్గా ఉంటాయండి ఈ లడ్డూలు, నాకు చాలా ఇష్టము. ఎంత బాగుంటాయో నేనేం చెప్పలేను ఇప్పుడు మీకు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, తప్పకుండా మీరు ట్రై చేయండి. Mannahs Kitchen వాళ్ళది ఎట్లా ఉంది ఈ రెసిపీ అని కదండి. ఇంత బాగా వచ్చినాయి మనకి. మన ఇష్టం అండి, ఏ సైజ్ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా ఈ సైజ్ అయితే అందరు కరెక్ట్గా ఒకటి తింటారండి మంచిగా. అట్లా ఒక్కొక్కరికైతే చాలా ఇష్టం ఇవి. మా ఇంట్లో అందరికి ఇష్టం అండి ఇవి. చూడండి, ఇట్లా అన్ని లడ్డూలు చుట్టుకోవాలి మనం అంతే. అన్నీ చుట్టినాక నేను చూపిస్తానండి. ఇదిగోండి బతుకమ్మ స్పెషల్ మలిద ముద్దలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా చేయండి. ఈ బతుకమ్మ పండుగకి ప్రసాదంగా చేసుకొని మీరే ఎంజాయ్ చేయండి అంతే కదండి. ఎంత ఈజీగా చేసినా చూసిండ్రు కదా మీరు. సేమ్ ఇట్లనే మీరు కూడా ఎంత క్వాంటిటీ చేస్తారా ఎక్కువ క్వాంటిటీ చేస్తారా అది మీ ఇష్టం అండి. ఇట్లాగే మీరు చేస్తారని నేను అనుకుంటున్నాను అంతే కదండి. ఇప్పుడు ఏం చేద్దామంటే టేస్ట్ చేసి నేను మీకు చెప్తాను ఎట్లా వచ్చినాయి అనేసి. చూడండి, మీకు తెలుసు తెలుసు అనుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో ఇది. సూపర్ అంటే సూపర్ ఉందండి నిజంగా. అసలు ఏం మాటలు లేవండి నిజంగా, ఎంత బాగుంది. ఎంత బాగుంటే అసలు నోట్లో వేస్తే ఇట్లా మెల్ట్ అయిపోతుంది. చపాతి కూడా మనకి ఎక్కడ కనబడతలేదు ఇది, అంత బాగుంది. తప్పకుండా మీరు వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే రెసిపీలు అన్నీ మీ దానికి వస్తాయండి అంతే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Mannahs Kitchenని బ్లెస్ చేయండి అంతే కదండి. నీరుస్ కిచెన్ని మీరు బ్లెస్ చేసారు కదండి, same to same Mannahs Kitchen కూడా బ్లెస్ చేయండి అంతే. బాయ్ అండి, బాయ్.